నమస్కారం అండి. మనం ఇప్పుడు డి కామేశ్వరి గారు రాసిన అమ్మమ్మ గారి వంట అనే కథను విందామా? ఏమండోయ్, ఒక గావు కేక పెట్టింది కనక మహాలక్ష్మి. వీధి వరండాలో సావకాశంగా పేపర్ తిరగేస్తున్న ఏమండి తుళ్ళిపడి ఊడిపడుతున్న లుంగి కట్టుకుంటూ లేచి లోపలికి పరిగెత్తాడు. కొంపదీసి ఇల్లాలేమన్నా జారి పడిందా, నడ్డో కాలో విరిగిందా, అసలే భారీ కాయం అని భయపడి లోపలికెళ్ళేసరికి ఫోన్ చేతిలో పట్టుకుని మొహమంతా పౌడర్ అంత మందాన పులుముకున్న నవ్వుతో నిల్చున్న భార్యను చూసేసరికి తిక్కరేగింది ఆ ఏవండి గారికి. నీ దుంప తెగ, ఎందుకే అలా అరిచావు? నీ కేకలకి ఎప్పుడో గుండెకి చస్తాను, పడ్డావేమోనని పరిగెత్తొచ్చాను, ఏమైందే కోపంగా అరిచాడు ఏవండి అనే ఆంజనేయులు. అబ్బా అది కాదండి, మీ టీవీ వస్తుంది. ఆనందంతో మాటలు తడబడ్డాయి. నీ బొంద, మీ టీవీ వచ్చేడుస్తుంది కదా, ఇందులో కొత్త ఏముంది? అబ్బా అది కాదండి, ఎల్లుండి మీ టీవీ వారు అమ్మమ్మ గారి వంట కోసం మన ఇంటికి వస్తున్నారు తెలుసా? మన ఇంటికా? ఎందుకు? అబ్బా మొద్దు బుర్ర, ఎందుకేమిటి? నా వంట ప్రోగ్రాం షూట్ చేయడానికి తబ్బిబ్బవుతూ అందావిడ. నీ వంట, నీ ప్రోగ్రామా? హతోస్మి, నీవే దొరికావా వాళ్ళకి? ఇల్లాలి చేతి వంట గత ముప్పై ఐదేళ్లుగా తింటున్న ఆయన కంటే ఆ రుచులు ఎవరికి తెలుస్తాయి? కనకమ్మ మొగుడి వంక చురచురా చూస్తూ, అంతేలేండి, పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు, పెళ్ళాం వంట రుచి మొగుడికి తెలీదు, మీకొద్దండం, అదంతే రోజు ఉండేగోలేగా మన మధ్య. పదండి, ముందు బ్యాంకుకి వెళ్ళాలి మనం, బట్టలు మార్చుకోండి ఆర్డర్ వేసింది. బ్యాంకుకి ఎందుకు? నీ వంటకి ఎన్ని వేలు కావాలేమిటి డబ్బు? వెటకారంగా అన్నాడాయన. కనకమ్మ నుదుట కొట్టుకుని, ఇదేమయోమయం మొగుడమ్మా, రోజు టీవీలో నాతో పాటు వంటల ప్రోగ్రాం చూస్తున్నారుగా కళ్ళింత చేసుకుని, చూడక చస్తానా, రిమోట్ నా చేతికి వస్తే కదా అమాయకంగా అన్నారాయన. చూడండి, వంటల ప్రోగ్రాంలో అందరూ చక్కగా వెండి కటోరీలు, పళ్ళాలు, బౌల్సు అన్నీ ఎంత నిగనిగలాడుతూ చక్కగా అలంకరిస్తారు కదా. కటోరీలలో పంచదార, పిండి, కూరలు అన్నీ నింపి పెడతారు కదా. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయల ముక్కలకు వెండి సామాన్ ఎందుకే? స్టీల్ బొచ్చెలు ఇంటి నిండా ఉన్నాయి కదా. ఇప్పుడు బ్యాంకు నుంచి అవన్నీ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే రోజులు అసలే బాగాలేవు. చాలే ఊరుకోండి, వెండి సామానే కాదు నగలు తెచ్చుకోవాలి. ఇదేం పెళ్ళా ఒడుగా నగలు దిగేసుకోవడానికి? మళ్ళీ ఓ అడ్డుపుల్ల వేశాడు. నా కర్మ, అందరు ఆడవాళ్ళు చక్కగా పట్టుచీరలు కట్టుకుని ఒంటి నిండా నగలు పెట్టుకుని మహాలక్ష్మిలా కళకళలాడుతుంటారు, చూడట్లేదా?
పెళ్ళాం చక్కగా కనపడాలన్న ఆరాటం ఏ కోశానా లేదు. మీతో వాదించే టైం లేదు. మీరు రానంటే ఆటోలో పోతా. అంత బంగారం వెండి పట్టుకుని ఆటోలో వస్తే ఏదైనా అయితే నన్ననద్దు కోపంగా అంది. పతిదేవుడు గతిలేక సతివెన్నంటాడు. బ్యాంకు నుంచి నగల షాపుకు వెళ్ళి వెండి సామాన్లు పాలిష్ పెట్టించి తెచ్చింది. రాగానే బీరువాలో చీరలన్నీ అటు ఇటు లాగి మంచి రంగు బ్లౌజు ఉన్న చీర సెలెక్ట్ చేసుకుంది. టైం లేదు, లేకపోతే కొత్త చీర కొందును అనుకుంది. ఆ మర్నాడంతా ఇంట్లో ఒకటే హడావిడి. ఇల్లంతా బూజులు దులిపించి కర్టెన్లు సోఫా కవర్లు మార్చి షోకేసులో బొమ్మలన్నీ సర్ది దుప్పట్లు కొత్తవి వేసి ఫ్లవర్ వాజులో పాత ప్లాస్టిక్ పువ్వులు తీసి కొత్త పువ్వులు మార్చి ఒకటే హడావిడి పడిపోయింది. ఏమిటి బాబు ఈ హడావిడి? పిల్లల పెళ్లి కన్నా ఇలా సర్దావా ఇల్లు? మాట్లాడకండి, ఓ మూల కూర్చోండి, అడ్డు రాకండి కన్నెర్ర చేసింది. ఇంతకీ ఏ వంట చేస్తున్నావు? కుతూహలంగా అడిగాడు ఆయన. సస్పెన్స్, ముందు చెప్పకూడదు ఫోజ్ కొట్టింది. ఆ సాయంత్రం బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుని జుట్టుకు రంగు వేయించుకుని అటు నుంచి బజారుకెళ్ళి వంటకు కావాల్సిన సామానంతా కొనుక్కొచ్చింది. ఆ మర్నాడు తెల్లారే ఐదు గంటలకు లేచింది కనకమ్మగారు. రాత్రంతా నిద్రపోతే కదా ఆవిడ ఎలా పడుతుంది? టీవీలో పడటం అంటే మజాకానా మరి? ఎన్నిసార్లు ఎస్ఎంఎస్లు ఉత్తరాలు పంపింది. ఆఖరికి దేవుడు కరుణించాడు. గుమ్మం ముందు రంగురంగుల రంగవల్లులు దిద్ది పూలరేకులతో మీ టీవీకి స్వాగతం అంటూ రాసి బంతిపూల మాలలు గుమ్మానికి అలంకరించి వంటకు కావలసిన సరంజామా అంతా వెండి గిన్నెల నిండా సర్దింది. కూరలవి తరిగించి పెట్టింది. ఏర్పాట్లన్నీ పూర్తయ్యేసరికి అలసిపోయి వేడివేడి నీళ్లు పోసుకుని వేడి కాఫీతో ఆస్ప్రిన్ వేసుకుంది. మీ టీవీ రాక ఇరుగు పొరుగుకి నిన్ననే తెలిసింది. తెలియని వారందరికీ స్వయంగా ఆవిడే ఫోన్ చేసి గర్వంగా చెప్పేసింది. ఆడబడుచుకి చెల్లెలకి ఫోన్ చేసి సాయానికి రమ్మంది. ఇరుగు పొరుగు వస్తామంటే అబ్బే ఇంతమంది వస్తే గోల అవుతుందంటారు, అయినా టీవీలో ఎలాగూ చూస్తారుగా అనేసింది. పదకొండు గంటలకి టీవీ వాళ్ళ నుంచి ఫోను, మరో పది నిమిషాల్లో వస్తున్నాము అని. వ్యాన్ హారన్ మోగగానే రెండర్రా వాళ్ళొచ్చారు అని హడావిడి పడుతూ బొకే వెండి పళ్ళెం పట్టుకుని ఆడవాళ్లంతా గేటు దగ్గరకు నడిచారు. బాగుంది వెర్రి, మగపెళ్లి వారికి ఎదురు సన్నాహంలా హడావిడి. యాంకరమ్మ కాళ్ళు కడిగి హారతిస్తుందేమో నవ్వుకున్నాడు ఆంజనేయులు. కాళ్ళు కడిగి హారతి ఇవ్వలేదు కానీ బొట్టు పెట్టి రవిక గుడ్డ పళ్ళు చేతిలో పెట్టి బొకే అందించి అట్టహాసంగా ఆహ్వానించింది కనకమ్మగారు.
అబ్బో, బాగా అరేంజ్ చేశారు, ముగ్గులు అవి మీరే పెట్టారా అమ్మమ్మగారు అంది యాంకరమ్మ వయ్యారంగా నడుస్తూ. ఆ అంతా నేనే చేశాను అందిగాని మనస్సులో అమ్మమ్మగారు అనడం ఎందుకు, నేనేం అంత ముసల్దాన్లా కనపడుతున్నానా అనుకుంది. కెమెరాలు, లైట్లు, మనుషులు లోపలికి నడిచారు. లైటింగు, కెమెరా అన్నీ సర్దుకునే వరకు అందరికీ కూల్ డ్రింక్ ఇచ్చింది మేనగోడలు. కెమెరామెన్ అంతా సరిచూసుకుని రెడీ కవిత, స్టార్ట్ చేద్దాం అన్నాడు సిగ్నల్ ఇస్తూ. మేకప్ మ్యాన్ వచ్చి యాంకర్ మేకప్ టచ్ చేశాడు. అద్దంలో చూసుకుని పూలు చీర అవి సర్దుకుని పదండి అమ్మమ్మగారు వెళదాం అంది యాంకరు. మేకప్ తనకి వేయలేదే అన్న సందేహం వచ్చి మరి నాకు మేకప్ వద్దా అంది కనకమ్మగారు. మీకెందుకు, చక్కగా అందంగా అమ్మమ్మలా ఉన్నారు అంది యాంకరు. ఈ అమ్మమ్మ పదం వదలదు కాబోలు అనుకుంది కినుకగా. ఆవిడ మొహం చూసి హరి ఆవిడ కాస్త టచప్ చెయ్యి అంది. మేకప్ కుర్రాడు పౌడర్ ప్యాడ్ మొహం మీద అటూ ఇటూ అద్దాడు. లైట్లు వెలిగాయి. కెమెరా పొజిషన్ చూసుకుని రెడీ అన్నాడు కెమెరామెన్. అంతవరకు లేని గాబరా లైట్లు వెలిగి కెమెరా ముందుకు వెళ్ళగానే చెమట్లు పట్టాయి ఆవిడికి. నమస్కారం, ఈరోజు మీ టీవీ అమ్మమ్మ గారి వంట కోసం మనం కనక మహాలక్ష్మి గారింటికి వచ్చాం. అమ్మమ్మగారు ప్రేక్షకులకి ఏం వంట పరిచయం చేసి చూపిస్తారు? కనకమ్మ కాస్త తడబడి ఈరోజు రెండు కొత్త రకం వంటలు చూపిస్తాను అంది. అలాగా, మీలా కొత్త వంటలు చేసి చూపించేవారే కావాలి మాకు. మీ మొదటి వంట ఏం చూపిస్తారు అంది యాంకర్ కవిత. బెండకాయ, చామదుంపలు, బచ్చల కూరతో కూటు చేసి చూపిస్తాను గర్వంగా అంది. యాంకరు మొహం అదోలా పెట్టి చామదుంప, బెండకాయ, బచ్చలి అన్నీ జిగురుగా ఉంటాయి కదా, కూర బాగుంటుందా, జిగురుండదా? అబ్బే, వండే విధంగా వండితే అన్నీ బాగుంటాయి, చేసి చూపిస్తాగా గొప్పగా అంది. అయితే సరే, ఏమేం కావాలో ఎలా చేయాలో చెప్పండి మరి. కుక్కర్లో ఓ కప్పు పెసరపప్పు ఉడికించి పెట్టుకోవాలి. ఓ కొబ్బరి చిప్ప, నాలుగు పచ్చిమిర్చి, జీలకర్ర వేసి రుబ్బి పెట్టుకోవాలి. ఒక్కొక్కటి చూపిస్తూ అంది. ఓ, ఇవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకున్నారన్నమాట. ఎంతైనా అమ్మమ్మల కాలంలో అంతా పద్ధతి ప్రకారం చేసేవారు మెచ్చుకోలుగా అంది యాంకరు. మరంతే అమ్మాయి, ఈ కాలం వాళ్ళన్నీ కుక్కర్లో తలో గిన్నెలో పడేసి ఉడికించటమా వంట అంటే? పప్పు సన్నని సెగను ఉడకాలి, పులుసు నెమ్మదిగా మరగాలి. అవునవును. ఆవిడ ఆపకపోతే ధోరణి పక్కత్రోవ పడుతుందనిపించి ఆపింది. సరే, ఇప్పుడు ఏం చేయాలో చూపండి. కనకమ్మ గారు కుక్కర్ స్టవ్ మీద పెట్టి నూనె వేసి జీలకర్ర, ఆవాలు, ఇంగువ, కరివేపాకు వేసింది.
వేగిందా? ఇంకిప్పుడేం చెయ్యాలి? యాంకర్ అంది. అయ్యో దానమ్మ కడు పుడక, తొందరపడితే ఎలా అమ్మాయి? పోపు వేగద్దా? ఆవాలు చిటపట్లాడద్దు? అయినా మీ టీవీ వంటల్లో పోపు వేస్తారు, అవి వేగకుండా దాని మీద ఉల్లిపాయల ముక్కలు, టమాటా ముక్కలు, కూరలు అన్నీ వేసేస్తుంటారు. అప్పుడు అడుగున పోపు ఎలా వేగుతుంది? ఆవాలు కసకసలాడవు. నేనెన్నిసార్లు మీకు కార్డు రాసి పడేద్దామనుకున్నాను. అంతేకాదు, ప్రతి వంటలో ఇంత అల్లం వెల్లుల్లి ముద్ద పడేస్తారు. అన్నీ ఒకే రుచిలో ఉండవు కూరలు. హాస్యంగా అన్నట్టు దులపటం మొదలుపెట్టింది కనకమ్మ. యాంకరమ్మ బిక్కమొహం పెట్టి, అవునా అమ్మమ్మగారు, అలా వేయకూడదా అంది ఏడవలేని నవ్వు నవ్వి. పోపు వేగాక ఓ గ్లాసు నీళ్లు పోసి అందులో బెండకాయ ముక్కలు, బచ్చలాకు, ఉడికించిన చామదుంపలు, పెసరపప్పు, కొబ్బరి ముద్ద అన్నీ వేసింది. ఇప్పుడు ఏం చేయాలి అమ్మమ్మగారు? ఏం చేయడం ఏమిటి, అన్నీ ఉడకద్దు మరి అంటూ కుక్కర్ మూత పెట్టింది. ఇదివరకు కూర చేశారా, ఇదే మొదటిసారా? ఆవిడ అన్నీ కలిపి కుక్కర్లో ఉడికించడం చూసి సందేహంగా అడిగింది యాంకరమ్మ. ఓ చాలాసార్లు చేశా. ఇందులో ఉండే కూరలన్నిటిలో పుష్కలంగా విటమిన్లు, ప్రోటీన్లు అన్నీ ఉన్నాయి. తినేదేదో కాస్త హెల్దీ ఫుడ్ తినాలమ్మా. ఈ కాలం పిల్లలు నేతులు నూనెలు మానేసి ఎండు పుల్లల్లాగా తయారవుతున్నారు. మా కాలంలో అన్నీ తినడం వల్ల చూసావా ఇప్పటికీ మా చర్మం ఎలా నిగనిగలాడుతుందో. అమ్మో, అమ్మమ్మ గారికి విటమిన్లు ప్రోటీన్లు అన్నీ తెలుసు అన్నమాట. భలేదానివే అమ్మాయి. అమ్మమ్మ అంటే నాకేం ఎనభై ఏళ్ళున్నాయా? అమ్మమ్మ అవడానికి ఏముంది, నలభై ఆరేళ్లకే అయిపోయాను. నేను ఇంటర్ చదువుకున్నాను తెలుసా? చదువు రాదని అనుకుంటుందేమోనని సందు చూసి చెప్పేసింది. మరి ఉడికిందేమో చూద్దామా? కవిత తొందరపెట్టి మూత తీయబోయింది. అలా తొందరపడితే ఎలా? ఇప్పుడేగా స్టవ్ ఆర్పాము, ఆవిరి పోవద్దు దబాయింపుగా అంది. ఆ అమ్మమ్మగారు తీరిక సమయాల్లో ఏం చేస్తుంటారు? బుక్స్ చదువుతాను, టీవీ చూస్తాను, మీ వంటలన్నీ ఎక్స్పెరిమెంట్ చేస్తుంటాను. సరే ఇంకా చూడండి మరి. ఎట్టకేలకు యుగాల తర్వాత అన్నట్టు మూత తీసింది. అబ్బా, ఎంత కమ్మటి వాసన వస్తుందో చూసావా అని తనే పొగుడుకుని గరిట తీసి అడుగు నుంచి కలిపింది. కుక్కర్లోకి చూసిన కవితకి అంతా కలిపి చిక్కటి జిగురు ముద్దల గరిటెలోంచి జారుతూ కనిపించింది. కనకమ్మగారు గాబరా పడిపోయింది. మొహం తెల్లగా పాలిపోయింది. ఆవిడ అవతారం చూసి కట్ అన్నాడు కెమెరామ్యాన్. ఏమిటి వాళ్ళ ఎందుకు ఇలా అయింది? ఎక్కువ ఉడికిపోయినట్టుంది. మామూలుగా కుక్కర్లో కాకుండా విడిగా చేస్తాను, మీరు తొందర పెడతారని గబగబా అయిపోతుందని కుక్కర్లో వేశాను, తప్పు మీదేనన్నట్టు అంది కనకమ్మ. కూరలోంచి గరిట ఊడిపడలేదు. ఆ ఉడికిన కూర వడగడితే ఎన్ని సీసాల జిగురు తయారవుతుందో అనిపించింది కవితకి. పెద్ద గొప్పగా చేస్తానని ఫోజిచ్చింది. జిగురు కూరలన్నీ కుక్కర్లో వేస్తే బంకముద్ద కాకపోతే ఏమవుతుంది?
కసిగా అనుకుంది యాంకరు. అయినా రుచి బాగానే ఉంటుందిలేండి, కాస్త ముద్దయినా సర్దుకుంటూ అంది కనకమ్మ. భగవంతుడా, ఈ జిగురు ముద్ద తింటే నా నోరు మళ్ళీ పెగులుతుందా అని భయపడి ప్రోగ్రాం ఇన్ఛార్జి కెమెరామెన్ వంక చూసింది కవిత. రమేష్, కూర సరిగా రాలేదు, ఏం చేద్దాం అంది. ఏ పోనీ మళ్ళీ చేస్తాను, కాస్త టైం ఇస్తే, ఈసారి సరిగా చేస్తా నసిగిందావిడ. వద్దొద్దు, అంత టైం లేదు, ఉడికిన దాన్ని లాంగ్ షాట్లో చూపించి లాగించేద్దాం. కవిత, ఓ చెంచాతో తింటున్నట్టు ఫోజిచ్చే లాగించేద్దాం అన్నాడు రమేషు. బితుకు బితుకుమంటూ చెంచాతో కాస్త తీసి నోట్లో పెట్టుకోబోతుంటే ఆమెకి తెలియకుండానే మొహం వెగటుగా పెట్టింది యాంకరమ్మ. కట్ అన్నాడు కెమెరామ్యాన్. కవిత, ఎక్స్ప్రెషన్ చూసుకో సరిగా రమేషు హెచ్చరిస్తూ అన్నాడు. ఆ కట్ చేయకండి, అలా ముందు వెగటుగా పెట్టి నోట్లో పెట్టుకోగానే అలా క్రమంగా ఆమె మొహంలో ఎంత బాగుంది అన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చేసి, ఏమో అనుకున్నాను, రుచి చాలా బాగుంది సుమా అనిపించేయండి. డైరెక్షను ఎడిటింగు తనే చెప్పేసింది కనకమ్మ. రమేషు చిరాగ్గా చూసి, కవిత ఎక్స్ప్రెషన్ ఇచ్చేయి త్వరగా అని తొందర పెట్టాడు. మొత్తానికి మొదటి వంట పూర్తయింది అనిపించారు. మళ్ళీ రెండో వంటకి సీను. అమ్మమ్మగారు, మీ రెండో వంట ఏం చూపిస్తారు? ఎంత మామూలుగా అడగాలనుకున్నా కాస్త అప్రసన్నత తొంగి చూసింది మొహంలో. కనకమ్మగారి మొహంలో మొదటున్న ఉత్సాహం తగ్గి కళావిహీనమైంది. మైదా హల్వా చేస్తాను. ఓ స్వీటా అని పైకని, ఇది మరో బంకముద్ద చేసి నా మొహాన పడేస్తావా తల్లి అని అనుకుని, సరే మరి మొదలు పెట్టండి అంది. కనకమ్మ స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఓ గ్లాసు నీళ్లు పోసి మైదా కలిపి మూకుళ్ళో పోసింది. దానిలో ఓ గ్లాస్ పంచదార కూడా వేసి తిప్పడం మొదలుపెట్టింది. ఇంకేం వెయ్యాలి దీనిలో? కవిత అడిగింది. కాస్త ఉడికి ముద్దగా అయ్యాక నెయ్యి వెయ్యాలి. హల్వా అంటే మరి నెయ్యియే కదా. ఇలా తిప్పుతూ గట్టిపడ్డాక కాస్త కాస్త నెయ్యి వెయ్యాలి. సరే, ఈలోగా మీకు తెలిసిన ఓ చిట్కా చెప్పండి మరి అంది అలవాటుగా యాంకరమ్మ. ఓ దానికేం భాగ్యం, బోలెడొచ్చు. మనం నిమ్మకాయ రసం పిండాక ఆ డిప్పలు పారేయకుండా మొహం చేతులకు రాసుకుంటే చర్మం నిగారింపొస్తుంది. నేను అలాగే చేస్తాను, అందుకే నా చర్మం ఇలా ఉంది అంది గొప్పగా. చిట్కా చెబుతూ గరిటె తిప్పడం మర్చిపోయింది కనకమ్మగారు. హైలో ఉందేమో స్టవ్వు. నిమిషంలో మూకుళ్ళో ముద్ద అడుగంటి మాడువాసన మొదలైంది. కవిత గాబరాగా స్టవ్ ఆర్పేసింది. నామతి మండా, సమయానికి స్టవ్ ఆర్పేశావు, అడుగంటలేదులే అంటూ నెయ్యి పోసి మళ్ళీ తిప్పడం మొదలుపెట్టింది. అడుగంటిన రంగు కలిసి తెల్లముద్ద రంగు మారింది. అదే చూడనట్టు తిప్పుతున్నా హల్వాలాగే ఆవిడ మొహం మాడింది. హల్వా కాస్త గట్టిపడగానే జీడిపప్పులు, కిస్మిస్సు, యాలకులు వేసి పళ్ళెంలో దిమ్మరించి హల్వా రెడీ, రుచి చూసి చెప్పండి మరి నవ్వుతూ ఫోజిచ్చింది. ఇదో జిగురు ముద్ద, చిన్నప్పుడు అమ్మ పుస్తకాలు అంటించుకోవడానికి మైదా ఉడకబెట్టించిన ముద్దలా ఉంది అనుకుంది యాంకరమ్మ. ఏదో స్వీట్ గనక కాస్త తీగా ఉంటుంది గనక ఆ కూరంత ఘోరంగా ఉండదులే అనుకుంటూ చెంచాతో రెండు జీడిపప్పులు తీసి నోట్లో వేసుకుంది. ముందు మాడువాసన, ఆ తర్వాత పచ్చి మైదా రుచి. బాగున్నది ఏదన్నా ఉంటే జీడిపప్పుల రుచి. బాగుంది బాగుంది అంది నవ్వు పులుముకుని. మీరు తినండి, రుచి చూడండి అంటూ అందరికీ ఇచ్చింది కనకమ్మ. అందరూ నోట్లో పెట్టుకుని అతి కష్టం మీద నవ్వులు మొహాన పులుముకుని బాగుంది అంటూ అడ్డంగా నిలువుగా తలలాడించారు. ఇంత మంచి వంటలు చూపించినందుకు మీ టీవీ తరపున మీకు ఈ చీర చీర అందిస్తూ అంది కవిత. షూటింగ్ పూర్తయి బతుకుజీవుడా అన్నట్టు గబగబా కెమెరాలు లైట్లు సర్దేసుకుని బయటపడ్డారంతా. మామూలుగా అయితే స్నాక్సు టిఫిన్లు రోజు అందరూ ఫలహారాలు రుచి చూసి వెళ్ళేవారు. ఆ రోజు చేసినవి ఎక్కడ ఆవిడ తినమంటుందో అన్నట్టు ఎవరో తరిమినట్టు బయటపడ్డారంతా. ఏమిటయ్యా రమేషు, ఇంతకంటే మంచి సెలక్షన్ దొరకలేదా సెలెక్ట్ చేయడానికి? మీకేం బాబు, ఆ వంట తినలేక చచ్చేదాన్ని నేను గయ్యిమంది కవిత వ్యానెక్కాక. ఆవిడ వంటలు కాదు, వెండి సామాను తన నగలు చూపించడానికి పిలిచినట్టుంది. మాటలు మాత్రం కోటలు దాటాయి. ఈ వంటలు ప్రేక్షకులకు చూపిస్తే ఎన్ని తిట్లు తిడతారో, ప్రొడ్యూసర్ ఏమంటాడో ఆలోచించుకో అన్నాడు కెమెరామెన్. మరి చీర కూడా సమర్పించుకున్నాం, ప్రోగ్రాం లేకుండా చీర నష్టం అంటారేమో కవిత అంది. ఏమో, ప్రొడ్యూసర్కి చూపిద్దాం, ఫైనల్ డెసిషన్ ఆయనే చూసుకుంటాడు రమేష్ అన్నాడు. శంకర్, కాస్త ఈ గుడి పార్కు వగైరా నాలుగైదు చోట్ల షాట్లు తీద్దాం, ఆవిడ్ని వీలైనంత కట్ చేద్దాం, వ్యాన్ ఆపి కాస్త నాలుగైదు షాట్లు తీ అన్నాడు రమేష్. వారం తర్వాత టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల, అనివార్య కారణాల వల్ల ఆవిడ ప్రోగ్రాం వేయలేకపోతున్నందుకు చింతిస్తున్నాం అన్న ఫోన్ అందుకున్న కనకమ్మ గారు మూర్ఛ అయితే పోలేదు కానీ చేష్టలుడిగినట్లు అలా ఉండిపోయింది చాలాసేపు. కథ పేరు అమ్మమ్మ గారి వంట. రచించిన వారు డి కామేశ్వరి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.